ప్రతి హిందువు రక్తం మరిగిపోతుంది. దేవుడంటే నమ్మకం లేనివాడు దేవుడికి సేవ ఎలా చేస్తాడు? హిందువుల మనోభావాలంటే వీళ్లకు ఎంత చులకన? మన దేవాలయాలు, మన సాంప్రదాయాలపై దాడులు జరుగుతున్నప్పుడు ధర్మం కోసం నిలబడే ఒక గొంతు కావాలి. అలాంటి ఒక గొంతుగా నిలిచిన ఒక న్యాయమూర్తిని ఇప్పుడు పదవి నుంచి తొలగించాలని చూస్తున్నారు. అవును, న్యాయమైన తీర్పు ఇచ్చి హిందువుల పక్షాన నిలబడినందుకే Justice GR Swaminathan పై ఇండియా కూటమి ఎంపీలు కక్షగట్టారు. అసలు ఈ వివాదం వెనుక ఉన్న నిజాలు తెలిస్తే ప్రతి హిందువు రక్తం మరిగిపోతుంది. మొదట మనం జస్టిస్ స్వామినాథన్ ఎవరో అర్థం చేసుకోవాలి. Tiruparankundram కొండపై కార్తీక దీపం వెలిగించడం వేల సంవత్సరాలుగా వస్తున్న ఒక హిందూ సాంప్రదాయం. కానీ ఆ కొండపై ఈ మధ్యనే ఒక దర్గా ఉందని ఆ కారణంతో అక్కడి ప్రభుత్వం దాన్ని అడ్డుకుంది. అప్పుడు భక్తుల పక్షాన నిలబడి కొండపై దీపం వెలిగించాల్సిందేనని ప్రభుత్వ అధికారులను కోర్టుకు పిలిపించి మరీ తీర్పు ఇచ్చింది ఇదే జస్టిస్ స్వామినాథన్ గారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఆ తీర్పు మింగుడు పడని తమిళనాడు డిఎంకే ప్రభుత్వం హిందువులపై కక్ష సాధింపు చర్యగా అదే Tiruparankundram ఆలయానికి ధర్మకర్తగా ఒక నాస్తికుడిని, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిని నియమించారు. ఒక్కసారి మీరే ఆలోచించండి, దేవుడంటే నమ్మకం లేనివాడు దేవుడికి సేవ ఎలా చేస్తాడు? దేవుడి గుడిని ఎలా కాపాడుతాడు? భక్తుల మనోభావాలను, ఆగమ శాస్త్రాలను ఎలా అర్థం చేసుకుంటాడు? ఈ విషయాన్ని జస్టిస్ స్వామినాథన్ తన తీర్పులో స్పష్టంగా చెప్పారు. ఆలయానికి ధర్మకర్తగా ఉండాలంటే దేవుడిపై కనీస నమ్మకం ఉండాలి. ఒక నాస్తికుడు ఆ పదవికి అనర్హుడు అని ఆయన ఇచ్చిన తీర్పు వంద శాతం సరైనది. ఇది ఒక వ్యక్తికి వ్యతిరేకమైన తీర్పు కాదు, మన ధర్మానికి, మన ఆలయ పవిత్రతకు అనుకూలమైన తీర్పు. మన దేవాలయాలను ప్రభుత్వాల కబంధ హస్తాల నుంచి విడిపించాలని మనం పోరాడుతుంటే జస్టిస్ స్వామినాథన్ లాంటి వాళ్ళు ప్రజలకు అండగా నిలుస్తున్నారు. కానీ ఈ తీర్పు ఇండియా కూటమికి నచ్చలేదు. Congress, DMK, Communist పార్టీలకు చెందిన వంద మంది ఎంపీలు కలిసి హిందువులకు న్యాయం చేసిన ఆ జడ్జిని పదవి నుంచి తొలగించాలని పార్లమెంట్ లో అభిశంసన తీర్మానం పెట్టారు. హిందువుల మనోభావాలంటే వీళ్లకు ఎంత చులకన? హిందూ సాంప్రదాయాలను కాపాడుకోవాలనుకోవడం వీళ్ల దృష్టిలో తప్ప ఒక నాస్తికుడు మసీదుకు లేదా చర్చికి పెద్దగా ఉండగలడా? ఉండలేడు కదా. మరి హిందూ ఆలయాల దగ్గరికే ఈ సెక్యులరిజం ఎందుకు? ధర్మం కోసం నిలబడిన ఆ న్యాయమూర్తికి మనం అండగా నిలబడొద్దా? ఈ అన్యాయాన్ని ప్రశ్నించొద్దా? వేకప్ ఇండియా, ఇకనైనా మేల్కోండి. కులం, వర్గం, ప్రాంతం అనే గీతలు చెరిపేసి హిందువులుగా, భారతీయులుగా మనమంతా ఏకం కావాలి. ఇలాంటి అన్యాయాల్ని ప్రశ్నించాలి. ఈ విషయంపై మీ అభిప్రాయం కామెంట్స్ లో గర్జించండి. ప్రతి హిందువుకు చేరేలా ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.